హాయ్ వ్యూవర్స్, ఇది చాలా ముఖ్యమైన వీడియో. ఈ బెట్టింగ్ యాప్లకు సంబంధించేసి అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాం. ఇది చాలా ముఖ్యం. ఎందుకనంటే మీలో చాలామంది ఈ దగ్గుబాటి రానా టీము, మన విజయ్ దేవరకొండ టీము ఏదైతే లీగల్గా అది కరెక్టు, అది వచ్చే స్కిల్ బేస్డ్, అందుకే మేము ప్రమోట్ చేసామని చెప్పేసి అన్నారు కదా. వాళ్ళకి తెలియంది ఏంటంటే 2017 2017లో తెలంగాణ గేమింగ్ యాక్ట్ అని ఒక చట్టం పట్టుకొచ్చారు. అదేంటంటే మనీ బేస్డ్ ఆన్లైన్ గేమ్స్ ఏవైనా సరే తెలంగాణలో నిషిద్ధం. నిన్న అనన్య నాగల్ల ఆ అమ్మాయి చెప్పింది కూడా ఏంటి, బాలీవుడ్ స్టార్లు వాళ్ళే ప్రమోట్ చేస్తున్నారు, ఇక మీకేంటి, చక్కగా చేసేయండి, జస్ట్ ఒక 5 నిమిషాలు ఉన్నటువంటి చిన్నపాటి వీడియో చేసింది కానీ మీకు వచ్చేది 1,20,000 అంటే నేను చేశాను, బట్ ఆ తర్వాత తెలిసింది దాన్ని బెట్టింగ్కి వాడేశారు అని చెప్పేసి అంది. నేను ఇంకా దాన్ని తర్వాత వదిలేశానండి, నష్టపోయిన డబ్బులు కూడా ఇచ్చాను చెప్పుకొచ్చాను. సరే, ఇప్పుడు విషయం ఏంటి, రానా కానీ విజయ్ దేవరకొండ కానీ వాళ్ళు అన్నదేంటి, వాళ్ళ టీము ఇది స్కిల్ బేస్డ్ అని సుప్రీంకోర్టు చెప్పింది. స్కిల్ బేస్డే, బట్ మనీ బేస్డ్ గేమింగ్ యాప్లో మీరు ప్రమోషన్ చేస్తున్నారు అంటే దానికి ఆటోమేటిక్గా మీరు ఇక్కడ శిక్ష ఎదుర్కోవాల్సిందే. మీరు చేయాల్సింది ఏంటిది, అసలు మీకు ఎవరు ఇచ్చారు డబ్బులు అండ్ ఎలా మిమ్మల్ని అప్రోచ్ అయ్యారు ఏంటి అది. ఓకే, ఇక ఇప్పుడు అన్స్టాపబుల్ షోకి సంబంధించి బాలేదు. మరీ ముఖ్యంగా చెప్పాల్సి వచ్చింది ఏంటంటే ఇక్కడ నేను బాలకృష్ణ ఏ రోజు కూడా తను ప్రమోట్ చేస్తున్న దానిలో నాకు బాగా గుర్తున్నంత వరకు అయితే ఈ ఫన్ 88 అన్న బెట్టింగ్ యాప్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆ నోట్ ఏమిటి రాలా. మేబీ నేను ఎపిసోడ్ మిస్ అయి ఉండొచ్చు. వీలైతే మరలా ఒక్కసారి ఈరోజు మన ప్రభాస్ అండ్ గోపిచంద్ వెళ్ళేటువంటి ఆ షో ఏదైతే I think unstoppable 2 అనుకుంటా, ఆ సిరీస్లో ఈయన ఫన్ 88 అని ఉన్నటువంటి ఒక గిఫ్ట్ హ్యాంపర్ని వాళ్ళకి ఇచ్చాడు. అది నెల్లూరు చెందినటువంటి శ్రీ రాంబాబు అనబడే వ్యక్తి చూసి ఒక స్టార్ హీరో, ఇద్దరు స్టార్ హీరోలకి ఈ ఫన్ 88 ఉన్నటువంటి ఆ గిఫ్ట్ హ్యాంపర్ని ఇచ్చున్నాడు అంటే ఇది legal, at the same time ఇది జెన్యున్, మనం దానిలో బెట్టింగ్ పెడితే వచ్చే డబ్బులు ఇక మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి అని అనుకుని అక్షరాల ఆయన చెప్తున్న దాని ప్రకారం 80 లక్షలు ఆయన కోల్పోయాడంట. ఇప్పుడు సోషల్ మీడియా అంతా ఇప్పుడు ఇదే వైరల్ అవుతుంది. ఎందుకు? Aha OTT platform, Aha media and broadcasting limited, అది ఆర్హా మన బుచ్చితల్లి ఉంది కదా, మన అల్లు అర్జున్ పాప. నేను మనస్ఫూర్తి చెప్పానండి, నాకు అమ్మాయి అంటే ఎందుకో చాలా చాలా ఇష్టం అనమాట బుచ్చితల్లి. సరే, ఆ పాప పేరు మీద ఈ ఆహాకు సంబంధించి రిజిస్టర్డ్ అయ్యింది. అంటే ఇప్పుడు అది అల్లు అర్జున్ దా అంటే ఆబ్వియస్లీ అల్లు అరవింద్ అంటే మెయిన్ ఆయనే. మైహోమ్ రామేశ్వరరావు ఉన్నారు కదా, మైహోమ్ వాళ్ళు వన్ ఆఫ్ the partners ఇందులో. పెద్ద పెద్ద తలకాయలే ఉన్నాయి. ఇప్పుడు ఏంటి విషయం, సుడిగాలి సుధీర్ హోస్ట్ చేసిన షో ఏదైతే ఉండిద్దో ఆ యాంకర్లతోనో ఆడవాళ్ళ సమేత చేస్తుంటాడు. ఆ షోలో కూడా వన్ బెట్టా లేదన్నప్పుడు సమ్ ఏదో బెట్టింగ్ యాప్, అది కూడా అది ఈ ఫన్ 88 ఏంది అసలు ఇవన్నీ?
As per Telangana gaming act 2017 money based online gaming అనేది ఏదైనా సరే నిషిద్ధం కదా. మరి వీళ్ళు ఎలా ప్రమోట్ చేశారు, వీళ్ళు ఎలా దానికి బ్రాండింగ్ చేశారు? ఏకంగా బాలకృష్ణ లాంటి వ్యక్తి ఈ ఫన్ 88 ఉన్నటువంటి ఆ హ్యాంపర్ని ప్రభాస్ అండ్ గోపిచంద్కి ఇవ్వటం అంటే ఎంత తప్పు అసలు అది. ఇప్పుడు బాలకృష్ణకి నోటీసులు పంపుతారా పంపరా? పంపరు. ఎందుకు? ఆయన ఎమ్మెల్యే, స్టార్ హీరో, ఏపీ ముఖ్యమంత్రికి వచ్చేసి బావమరిది, ఇక్కడ వచ్చేసి చూసుకుంటూ ఉన్నప్పుడు తెలంగాణ రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. ఇంకేటైనా నోటీసులు పంపేది? పంపకపోవచ్చు. ఒకవేళ నెటిజన్లు అంతా కూడా ఒక చిన్నపాటి యుద్ధమే పోరాటమే కనుక చేస్తే సోషల్ మీడియాలో నోటీసులు పంపుతారు. అప్పుడు బాలకృష్ణ ఏమంటాడు, వాళ్ళు స్పాన్సర్లు అవి నాకు జస్ట్ యాంకర్ కాబట్టి స్పాన్సర్లు ఎవరు అంటే నేను పేర్లు చెప్తాను, అంతేకాని నాకు గేమ్ ఆడండి డబ్బులు వస్తే నేను ఏరో చెప్పలేదు కదా, then ఇక నుంచి నా షోలో అది లేకుండా నేను చూస్తాను అని చెప్పేసి అంటాడు. ఏది హోర్డింగ్లు కావచ్చు, గిఫ్ట్ హ్యాంపర్లు కావచ్చు, అవి లేకుండా నేను చూసుకుంటాను అంటాడు, అంతే. Then అతను జైలుకి వెళ్ళే అవకాశం లేదు. Then Allu Aravind, Allu Arjun వీళ్ళిద్దరు ఎవరు, మైహోం రామేశ్వర వీళ్ళలో ఎవరు అన్నప్పుడు ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది అల్లు అరవింద్ కనిపిస్తున్నాడు. ఏ రకంగా ఈ ఆహాకి సంబంధించి ప్రమోషన్ చేస్తున్నా, ఈ ఓటీటీ ప్లాట్ఫామ్కి సంబంధించి ఈ ప్రమోషన్ యాడ్లు డిస్ప్లే అవుతూ ఉన్నా ఖచ్చితంగా అల్లు అరవింద్ తెలిసే జరిగింది అదంతా కూడా. అల్లు అరవింద్కి తెలియదా బెట్టింగ్ల వల్ల ఎంతమంది తెలంగాణలో చనిపోతున్నారు అండ్ ఏపీలో పరిస్థితి ఏంటి, ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు బెట్టింగ్లో ఎటువంటి మోసాలు జరుగుతుందని? ఆయన ప్రొడ్యూసర్ కదా, రూపాయి రూపాయి లెక్క పెడతాడు ఆయన. ఎందుకంటే మనకి అల్లు అర్జునే ఒక షోలో చెప్పాడు ఆయన బడ్జెట్ పద్మనాభం.